బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలో బుధవారం పాలిటెక్నిక్ ఎగ్జామ్ ప్రశాంతంగా జరిగినట్లు పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ లాజరస్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అద్దంకి పట్టణంలో పాలిటెక్నిక్ ప్రవేశ పరీక్షా కేంద్రాలను 3 ఏర్పాటు చేశామన్నారు. 3 పరీక్షా కేంద్రాల్లో మొత్తం 856 మంది విద్యార్థులు హాజరు కావాల్సి ఉండగా 754 మంది విద్యార్థులు ఈ 3 పరీక్షా కేంద్రాల్లో పాలిటెక్నిక్ ప్రవేశ పరీక్షకు హాజరయ్యారని తెలిపారు. అందులో 486 మంది బాలురు కాగా 268 మంది బాలికలు అని చెప్పారు. అలాగే 102 మంది విద్యార్థులు ఆబ్సెంట్ అయ్యారని తెలిపారు. 3 పరీక్షా కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పాలిటెక్నిక్ ప్రవేశ పరీక్ష ప్రశాంతంగా జరిగిందని చెప్పారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పరీక్షలు ప్రశాంతంగా నిర్వహించామని అన్నారు. అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు కూడా తనిఖీ చేశారని చెప్పారు.
అద్దంకి సెంటర్ కోడ్ 84, పాలిసెట్ 2025 ఈరోజు అనగా 30/4/2025లో ఈరోజు జరపబడినది. అద్దంకిలో 3 సెంటర్లు అలాట్ చేశారు. 373, 374, 375, Holy Faith English Medium School and సింగరకొండలో ఉన్న APR Junior Girls Residential School, KRK Degree కాలేజీలో నిర్వహించడం జరిగింది. ఈ మూడిట్లో మొత్తం అద్దంకికి 856 మంది స్టూడెంట్స్ రిజిస్టర్ చేసుకున్నారు అద్దంకి సెంటర్లో. ఈ 856లో 754 మంది ఈరోజు పరీక్ష రాయటం జరిగింది. ఈ 754లో మొత్తం 486 మంది బాయ్స్, 268 మంది గర్ల్స్ రాయటం జరిగినది. 102 మంది ఆబ్సెంట్ అయ్యారు. పరీక్ష మాత్రం బాగా సక్రమంగా మా district observer assistant director R Venu గారి ఆధ్వర్యంలో బాగా జరిగినది. ఏ పొరపాట్లు జరగలేదు. అంత టైం ప్రకారం పబ్లిక్, అద్దంకి పబ్లిక్ కూడా కోఆపరేట్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ కోఆపరేట్ చేసింది. హెల్త్ డిపార్ట్మెంట్ ఆశా వర్కర్స్ వచ్చి కోఆపరేషన్ చేశారు. అండ్ ఎక్స్టర్నల్ ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చి మాకు డిప్యూటీ తహసీల్దార్ గారు అద్దంకి, ఎంఈఓ అద్దంకి గారు ఫ్లయింగ్ స్క్వాడ్గా కలెక్టర్ గారు నియమించడం జరిగింది. వాళ్ళు కూడా బాగా కోఆపరేషన్ చేసి మొత్తం సెంటర్లు తిరగడం జరిగింది. On the whole, we have conducted the POLYCET 2025 successfully at Addanki center.